హలో అండి, నమస్తే. వాటి వీడియోలో బచ్చల కూరతో సూపర్ అండ్ టేస్టీ రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. బచ్చలాకుతో తరచూ రకరకాల రెసిపీస్ చేసుకొని తీసుకోవడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుందండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే గుణాలన్నీ కూడా బచ్చలాకులో ఉంటాయి. కాబట్టి బచ్చలాకుని వారానికి కనీసం రెండు సార్లైనా తీసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు అయితే తీసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత కాస్త ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న బచ్చలాకునైతే వేసి కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అలానే బచ్చలాకుని కలిపి వేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా లైట్గా కాస్త ఆకు నలిగితే చాలండి. అలానే నాలుగు టమాటాలు లేదంటే మూడు టమాటాలు తీసుకొని నేను ఈ విధంగా కట్ చేశాను కదా, సేమ్ అలానే కట్ చేసేయండి. మనము బచ్చలాకు ఫ్రై చేసుకున్న ప్యాన్లో తీసుకొని అందులో ఆయిల్ ఆల్రెడీ ఉండే ఉంటుంది కదా, ఇంకాస్త ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. లేదు సరిపోతుంది అనుకుంటే ఓకే. ఆయిల్ కాగిన తర్వాత జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసుకొని ఆ తర్వాత ఇక్కడ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బచ్చలాకు ఉంది కదా, వేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం గమనిస్తున్నాం కదా, ఈ విధంగా ప్రిపేర్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని మళ్ళీ గెరిటెతో ఈ విధంగా అయితే కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వండి. ఇక్కడ మనము ఆ తర్వాత మూత తీసి చూస్తే ఏ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఇక్కడ మనము గమనించినట్లయితే కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా ప్రిపేర్ అవుతూ సరిపోతుందండి. ఇక్కడ టమాటో కాస్త మగ్గింది. ఈ టైంలో మనము పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని స్పూన్నర కారం అయితే వేసుకోవాలి. కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు రెండు స్పూన్లు వేసుకున్నా పర్వాలేదు. కర్రీకి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. అలానే చిటికెడు మసాలా పొడి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము బచ్చల కూరకి చక్కగా పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ బచ్చల కూర రోటీస్లోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళకి కూడా బ్లడ్ పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ మనకి బాగా థిక్గా ఉంది కదా, లైట్గా గ్రేవీ కోసం ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఇక్కడ చిన్న గ్లాసులో సగం గ్లాస్ వాటర్ తీసుకొని యాడ్ చేశానండి. వాటర్ వేసుకున్నాం కదా, ఆ తర్వాత మనకి ఇక్కడ కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అవుతుంది. ఫైనల్గా కరివేపాకు కొత్తిమీర వేసుకొని మంటనైతే కంప్లీట్గా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు ఉడకనిచ్చారంటే ఎంతో టేస్టీగా bachali కూర అయితే తయారైపోతుందండి.
ఇక్కడ మనము టమాటో లైట్గా మగ్గి ఇలా పీసెస్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుని దింపేసుకోవాలి. రైస్లోకి ఇలా టమాటోతో తింటే చాలా బాగుంటుంది. లేదు మాకు ఇలా వద్దు, టమాటో కనబడకూడదు అనుకుంటే నార్మల్గా టమాటో కట్ చేసుకొని కంప్లీట్గా మెత్తగా ఉడికేదాకా ఉడికించేసుకోండి. నేను చేసిన బచ్చలాకు రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.